కర్నూలు నగర పాలక సంస్థ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన పి విశ్వనాథ్. కర్నూలు నగర పాలక సంస్థ నూతన కమిషనర్ గా పి విశ్వనాథ్ బాధ్యతలు స్వీకరించారు. కర్నూలు కమిషనర్ కార్యాలయంలో ఆయన పదవి బాధ్యతలు స్వీకరించగా కార్పొరేషన్ అధికారులు, ఉద్యోగులు కమిషనర్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కర్నూలు నగర అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని కమిషనర్ విశ్వనాథ్ తెలియజేశారు.
కమిషనర్గా, చిత్తూరు కార్పొరేషన్ కమిషనర్గా వీసీ చూడాలి, రీజనల్ డైరెక్టర్ నుంచి మళ్ళీ ఇది మన జ్యూరిస్డిక్షన్ ఉద్దేశంతో మంచి సుపరిపాలన అందిస్తామని చెప్పేసి ఏ హామీలతో వచ్చిందో వాటిని నెరవేరుస్తూ కర్నూలు సమ సిబ్బంది కూడా, అంటే ఇక్కడ ఏంటంటే కార్పొరేషన్ సెటప్లో మనం కొత్తగా ఇంకో ప్రాంతం నుంచి తీసుకొచ్చే అవకాశాలు. ఈరోజు ప్రభుత్వం కర్నూలు కమిషనర్గా నియమించడం ద్వారా నా పైన పెట్టినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రజలకు అనుకూలంగా, ప్రజల అవసరాలకు అనుగుణంగా, ప్రభుత్వం నిర్దేశించినటువంటి లక్ష్యాలకు అనుగుణంగా ప్రజా గౌరవ మంత్రివర్యులు, గౌరవ ప్రజాప్రతినిధులు వారు మీకు ప్రామిస్ చేసిన సౌకర్య సౌకర్యాలు, నెక్స్ట్ పరిపాలనకు అనుగుణంగా నేను నా విధులను నిర్వర్తించి నా సహోద్యోగులను అందరినీ నాతో పాటు కలుపుకొని కావలసినంత హార్డ్ వర్క్ ద్వారా ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి, ప్రజలకు మంచి సౌకర్యాలను అందించడానికి నేను నా శక్తివంత శక్తివంచన లేకుండా కృషి చేస్తాను. ఖచ్చితంగా సక్సెస్ అవుతామనే నమ్మకం ఉంది. కాబట్టి దీనికి ప్రజలైనటువంటి ప్రజలు, ఇతర శాఖల ఉద్యోగులు, నా ఉద్యోగులు, నా శాఖల ఉద్యోగులు అందరూ కూడా మాకు సహకరించి ఈ యొక్క మంచి కార్యక్రమంలో తమ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగాను, ముఖ్యంగా ప్రజలు, అలాగే మీ సౌకర్యం కోసము ఎల్లవెల్లా మీకు అందుబాటులో ఉండడం కోసం, మీ సౌకర్యాల కోసం ఎల్లవెల్లా కృషి చేస్తానని నేను కర్నూలు సమగ్ర అభివృద్ధి కోసం, సర్వతోముఖ అభివృద్ధి కోసం మీకు కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ మంత్రివర్యులకు, ప్రభుత్వానికి, మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఓకే.